తెలంగాణకు ఇవాళ ఇద్దరు బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, ఇద్దరు కేంద్ర మంత్రులు రాబోతున్నారు. వీరు తెలంగాణ బీజేపీకి చెందిన నలుగురు లోక్సభ అభ్యర్థుల నామినేషన్ల కార్యక్రమంలో పాల్గొంటారు. ఇవాళ తెలంగాణ నలుగురు బీజేపీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయబోతున్నారు. కరీంనగర్ లోక్సభ అభ్యర్థిగా బండి సంజయ్, నిజామాబాద్ అభ్యర్థిగా అరవింద్, నాగర్ కర్నూలు అభ్యర్థిగా భరత్, వరంగల్ బీజేపీ అభ్యర్థిగా ఆరూరి రమేష్ తన నామినేషన్ పత్రాలు ఇవాళ సమర్పించబోతున్నారు. బండి సంజయ్ నామినేషన్ కార్యక్రమంలో గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి పాల్గొనబోతున్నారు. అరవింద్ నామినేషన్ ర్యాలీకి కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ హాజరవుతున్నారు. ఇక నాగర్ కర్నూలు అభ్యర్థి భరత్ నామినేషన్ కు గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, కిషన్ రెడ్డి హాజరు కాబోతున్నారు. వరంగల్ అభ్యర్థి ఆరూరి రమేష్ నామినేషన్లో ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ పాల్గొనబోతున్నారు. ఇక కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఇవాళ హైదరాబాద్ తెలంగాణకు రాబోతున్నారు. మెదక్ లోక్సభ పరిధిలో సిద్దిపేటలో నిర్వహించే బహిరంగ సభకు అమిత్ షా హాజరు కాబోతున్నారు. అమిత్ షా సభకు భారీ ఏర్పాట్లు చేశారు కమలనాథులు.